హలో నమస్తే అందరికీ. దేవతల గుట్ట టెంపుల్కి వచ్చినాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ ఎందుకో కుదురుతలేదు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వచ్చినాం. ఎందుకో మరి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ కుదురుతలేదు. మనం అనుకుంటే కాదు కదా, దేవుడు పిలుచుకుంటూనే పోతామంటారు కదా. బాలాపూర్కి దగ్గర అంటే శివాజీ చౌక్కి దగ్గర ఉంటుంది. గుట్ట మీద కొండ మీద ఉంటుంది. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం. అంటే ఆడ ఉంటుందని తెలుసు. ఇప్పుడు మల్లాపూర్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి పోయేటప్పుడు చాలాసార్లు చూసినాం. లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ కమ్మన్ లోపల పెద్దగా కనిపిస్తుంది కానీ ఎప్పుడు కూడా దగ్గరికి వెళ్ళలే. యాక్చువల్గా అక్కడ కార్నర్ వరకు మాకు తెలుసు, కానీ అక్కడ టర్నింగ్ లెఫ్టా రైటా అనేది తెలియదు. లెఫ్ట్ నుంచి కూడా వస్తుందేమో మేబీ, కానీ కొంచెం ఆడ మొత్తం క్రెయిన్తో ఏమేమో తవ్వుతురు, గుట్ట మొత్తం పలగొడుతురు అనుకుంటా. వెహికల్స్ అవన్నీ రైట్ సైడ్ నుంచి పోతున్నాయి. కెమెరా చక్కగా పట్టుకోమంటే మొత్తం ఊపుతూనే ఉంది, అక్కడిక్కడ ఫోన్ మొత్తం ఊపుతుంది. దగ్గరకు పోయినా కొద్దీ ఫుల్ ఎగ్జైటెడ్ అయినాం. అంటే టెంపుల్ ఎట్లుందో ఎట్లుందో అని చెప్పేసి. ఏందో ఇది మొత్తం చెత్త చెత్త ఉంది సైడ్లకి. అంటే మేబీ రోడ్ వేస్తుర్రు అనుకుంటా. ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు ఈ లెఫ్ట్ ఇట్లా తీసుకొని పైకి పోయినాం మేము. ఆడికి పోయినాక ఆడికెళ్ళి రూటు కరెక్ట్గా లేదు. ఫస్ట్ టైం వెళ్ళినాం కదా, అంత ఐడియా లేదు మాకు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, ఆ స్ట్రైట్గా వెళ్ళి మేము పైకి వెళ్ళి ఉంటే వెళ్ళేటోళ్ళం మేము. అట్లా కాకుండా మేము ఏం చేసినామంటే ఈ లెఫ్ట్కి పోయి ముందుకు పోయి ఒకరిని అడిగినాం. వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ నుంచి కాదు అక్కడ వెనకాల నుంచి వెళ్ళిపోవాలని చెప్పారు. ఇక ఇట్లయితే కాదని చెప్పి వాళ్ళు చెప్పగానే మళ్ళీ యూటర్న్ తీసుకొని ఈ సైడ్ నుంచి వస్తున్నాం. మొత్తం గుట్టలు కొండలు ఇవే ఉన్నాయి. అంటే మధ్య మధ్యలో అనిపిస్తుంది మేము టెంపుల్కే పోతున్నామా లేకపోతే ఇంకేదైనా రాంగ్ రూట్లో పోయినా ఇరుక్కొని పోతామా అన్న డౌట్ కూడా వస్తుంది. మొత్తానికి రైట్ ఈ స్తంభాలకి ఇవన్నీ జెండాలన్నీ పెట్టిరు కదా, దాన్ని చూసి అనిపించింది ఓకే అమ్మయ్య మేము కరెక్ట్ రూట్లోనే పోతున్నాం అని చెప్పి అనిపించింది. ఇక కొడుతూనే ఉన్నా బండి. కొంచెం రోడ్డు ఇంకా మంచిగా వేస్తే బాగుంటుందేమో. ఇక కొంచెం ముందు పోయినాక ఇక్కడ ఉన్నాయి బిల్డింగ్లు అవన్నీ బాగానే ఉన్నాయిలే, కానీ టెంపుల్కి వెళ్ళే రూటు మాత్రం అంత క్లియర్గా లేదు. నేను ఈ ముంగడ ఆపేసారేమో అనుకున్నా, కానీ ఆపలే, మేము అందాక పోలే కాబట్టి.
వీడియో మాత్రం మామూలుగా ఊగుతలేదు, మొత్తం ఊగుతూనే ఉంది. ఇగో అక్కడ నుంచి ఈ లెఫ్ట్ తీసుకొని లోపలికి పోతే ఇక స్ట్రైట్గా పోవాలి. ఆ పైన గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట దాకా పోవాలన్నమాట. రోడ్డు కొంచెం బాగాలేదు కదా, వీడియో బాగా షేక్ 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 అయిపోతుంది. అగో అక్కడ కొండ మీద కనిపిస్తుంది కదా, వైట్ కలర్ ఇంకా ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, జెండా కనిపిస్తుంది కదా, అక్కడనే టెంపుల్. ఇక్కడ నుంచి కొంచెం సిమెంట్ లాగుంది రోడ్డు. ఇగో అక్కడ మొత్తం దొవ్విరు, గుట్ట మొత్తం దొవ్విరు. గనిట్రాట్లు ఏమన్నా వలగొట్టి అమ్ముతుర్రు, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్లో ఏముందో తెలియదు కానీ ఇగో మనమైతే టెంపుల్ దగ్గరలోకైతే వచ్చేసినాం. మస్తు ఎండ కొడుతుంది, అసలు అనుకోలే టెంపుల్కి వస్తామని, అనుకోకుండా వచ్చినాం. అన్ఎక్స్పెక్టెడ్గా, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం. బండి ఆ చెట్టు కింద పార్క్ చేసి వచ్చేసినాం అన్నమాట. ఇక లోపలికి అయితే పోతున్నాం చూడుర్రి. స్టార్టింగ్లోనే హనుమాన్ విగ్రహం పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఎట్లా అంటే ధూల్పేటలో మీరు చూసి ఉంటారు చాలామంది, ధూల్పేటలో ఎట్లా అవుతుందో అట్లనే ఉంటుంది. ధూల్పేటలోనేమో ఇట్లా హార్ట్ దగ్గర ఇట్లా ఓపెన్ చేస్తే సీతారాములు వస్తారు. ఇక్కడనేమో నార్మల్గా స్టాచ్యూ ఉంటుంది, చాలా పెద్ద స్టాచ్యూ. అంటే మనకు దగ్గరలో ఓల్డ్ సిటీకి దగ్గరలో ఇంత పెద్ద టెంపుల్ ఉందని కూడా మేబీ తెలియకపోవచ్చు చాలామందికి కూడా. ఇక చుట్టూ ఎటు చూసినా జెండాలు, ఆ కూర్చోనికే చైర్లు, సిమెంట్వి అవన్నీ అవే ఉన్నాయి. ఇక బయట చెప్పులు ఇప్పేసి లోపలికైతే పోతున్నాం మేము. లోపలికి పోతున్నంతసేపు ఏదో గుహలోకి వెళ్తున్నట్టు సైలెంట్గా అట్లా అనిపించింది. మేము లోపలికి వెళ్ళేసరికి ఇంకా ఇద్దరు ఎవరో ఉన్నారు అక్కడ, మొక్కుతున్నారు ఆల్రెడీ. చూడండి ఇక్కడ అక్కడ అంకుల్ మొక్కుతున్నాడు కదా, అక్కడనే ఉన్నాడు దేవుడు, స్వయంభుగా వెలిసిన దేవుడు అన్నమాట ఇక్కడ. వాళ్ళు కూడా ఫస్ట్ టైం వచ్చారంట, ఎక్కడి నుంచి వచ్చారు ఆంటీ వాళ్ళు. ఇక దేవుడి దర్శనం అయితే మంచిగా జరిగింది. చూడండి మీరు కూడా దర్శనం చేసుకోరి.
ఇక రిటర్న్ బ్యాక్ బయటికి వెళ్తున్నాం. బయట ఆ హనుమంతుడిది విగ్రహం ఉండే కదా పెద్దది, అక్కడికి వెళ్దామని వెళ్తున్నాం. మస్తు ఉబ్బరం, వేడి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం 12 అయిపోయింది. ఇక ఆ మెట్లు కూడా మస్తు కాలుతున్నాయి. చూడుర్రి నా కాలు ఎట్లా పెడుతున్నాను. ఫాస్ట్గా వెళ్దాం అనుకున్నా, మా వైఫ్ వెనక నుంచి షూట్ చేస్తుంది, నేను నార్మల్గా వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. ఆ ఫోన్లో ఈ వీడియో మొత్తం తీసింది చూడుర్రి. ఎక్కువ 2-3 స్టెప్స్ దాటుకుంటూ దాటుకుంటూ పోతున్నా. దూరం నుంచి చిన్న చిన్నగానే అనిపించిండు హనుమంతుడు, కానీ దగ్గరికి వెళ్ళిన కొద్దీ ఆ మోకాళ్ళ వరకు కూడా లేను నేను, మోకాళ్ళ వరకు కూడా లేను. చుట్టూ వ్యూ మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా ఉండొచ్చు. అంటే ఈవినింగ్ టైంలో రావాలి, లేదంటే ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉండొచ్చు ఇక్కడ. ఇక మంచిగా దర్శనం అయిపోయింది, రిటర్న్ బయటికి వెళ్తున్నాం. ఇంకా కొన్ని కొండలు గుట్టలు అవన్నీ మా వైఫ్ అయితే వీడియోలు తీస్తుంది. అంటే అక్కడ ఫ్లాగ్ ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి చెక్ చేస్తుంది దేనికోసము అని. మొత్తం ప్యాక్ తడిసిపోయింది చెమటతోనే. మన ఓల్డ్ సిటీకి దగ్గరలోనే ఉంటుంది. మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టినాం. చాలా మంచిగా ఉంటుంది. వెళ్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి, ఎస్పెషల్గా ఈ సమ్మర్ టైంలో. ఒక్కసారి జూమ్ వ్యూలో చూద్దాం. Thank you for watching. Subscribe.